అబ్బ సునన్ ఫుటవన్ ఖై జారమే మే జారాసి జారా సి ఎలమిని గలాని పర్కినోగో ఈ గై బౌ పన్న అవ రంబా పన్న వేలేకి మీ గై కరు తురజంద వందన్ నిహావ బై మెన్న వంద తుమి సే తర్మి విట మి కోడ్ పరద ఇస్వాస్ కినో తర్మి సాగర తైరదు సర వార్ ఇల్ల ఎలాగా అంబా బని రా కారణం tenu kai ra pao kara si kai ra prachna te mai kai மொட்டான்னு சொன்னது சரிதான் அம்பவன் பண்ண பாவு பிள்ளைகளுக்கு வந்து சிறை சீலுவோ முறை மாதிரி நிலைமை சௌராஷ்டிரா மக்களுக்கு அவிடக்கூடாது ஆசியா ஒட்டுப்பழ ஹெனி மேரிக அத்த எங்க நிலைமை காயா என கொல்ல சமூகம் சரி தெல்லப்பொக்கடியா எல்ல பொக்கடியா அத்த என்ன கோண சோதை கோண ஹொராட் எங்க காயா அத்தை அவர் பெட்கானும் அவர் பெட்கின்னு உண்ட பிரச்சனை மன்னோ கோண அசி ஒன் டேஸ் சரிச்சி யாஸ் தெல்லே மாதிரி மொட்டான் புற சமூகம்ல அக்கறை திசுசி నమస్కారు అంతే ఫుల్ పడం సనమది సౌరాష్ట్ర వేల్డమ్ యూట్యూబ్ చానలు జీ ఫుల్ పడం సవయ్ అమ్మ పడం మూచి అవార్డు అప్పు తిరిచిమ్మ దీరీ జుకు ఎల్ప కిణం లవరాశా ఇంకా జుగు పడమే కెరాసీ బితజీసే కళాయి డేలంటోడో నిన్నోడేల కోణ సమత కళాయి అమ్మ పడమంట కెరియానా ఇలా మరి నా పిల్లను అవి ఎంకరేజ్ కే పురోగ్రామ్ పూర్ క్రియా తను సేత టాలెంటు తలపరితే కడతా కూచ్చి అం జుకు ప్రోగ్రామ్ జీ సవ నమస్కార్